ఫస్ట్ ధరూర్ నాయుడు అంకుల్కి thank you for inviting me here. నేను ఫస్ట్ అండర్ 18 సాబా కప్లో ఇండియా టీం అక్కడ శ్రీలంక కొలంబోలో పార్టిసిపేట్ చేసింది. అక్కడ మేము 4 టీమ్స్ పార్టిసిపేట్ చేసాయి. నేను ఇండియా తరఫున పార్టిసిపేట్ చేశాను. అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఫస్ట్ ప్లేయర్ నేను ఆఫ్టర్ 27 ఇయర్స్ అనంతపూర్ నుంచి. అక్కడ శ్రీలంకలో మేము ఫస్ట్ ప్లేస్ ఛాంపియన్స్ అయ్యాము. ఇప్పుడు మరీ అండర్ 18 ఏషియన్ గేమ్స్ జార్డన్లో జరుగుతుంది.
4 కంట్రీలు వచ్చారు.
అక్కడ నేను మరీ సెలెక్ట్ అయ్యాను క్యాంప్కి. అది చెన్నైలో 24th నుంచి స్టార్ట్ అవుతుంది, జూలై 30 వరకు 40 డేస్ క్యాంప్. దాని తర్వాత మరీ సెలెక్షన్స్ ఉంటాయి. అప్పుడు ఇండియా సెలెక్ట్ అయితే మరీ జార్డన్కి ఏషియా గేమ్స్కి వెళ్తాను.
ఏషియా కప్.
ఇదంతా పేరెంట్స్ సపోర్టు, కోచెస్ సపోర్టు, అంతా మేనేజర్ సపోర్ట్, ఫ్రెండ్స్ సపోర్ట్, దానివల్లే నేను ఇంత దూరం వచ్చాను. అండ్ సెల్ఫ్ డిసిప్లిన్, అది మన సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి ఫస్ట్. తర్వాత మనం దాని మీద స్పెండ్ చేసే టైం అంతా ఉండాలి. Thank you. Swimming pool వాళ్ళు ఇక్కడ నన్ను పిలిచడం నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసి నాకు సన్మానం చేయడం నాకు అంత thanks. నాకు ఇది మోటివేషన్ లాగా ఉంది. Thank you.
ఇంత మా కోరిక మన్నించి మా స్టూడియోకి ఇంతమంది పెద్దలు మరియు విద్యార్థులు రావడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత చిన్న వయసులో మన భారతదేశానికి రిప్రజెంట్ చేస్తున్నట్టు ద్వారకనాథ్ రెడ్డిని మన అనంతపురం వాసులుగా మనం గర్వించదగ్గ విషయం ఇది. అందుకోసమని మేము కూడా ఇక్కడ హెల్త్ క్లబ్లో ఈ అబ్బాయిని పిలిపించి మన అనంతపురం యొక్క విశిష్టతలు ప్లస్ ఈయన గొప్పతనం కూడా మాకు అందరికీ చాలా అవసరం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇంత చిన్న వయసులో ఇంతటి వ్యక్తిని మన భారతదేశానికి రిప్రజెంట్ చేసే విధంగా బాస్కెట్బాల్లో తీర్చిదిద్దిన వారి తల్లిదండ్రులకు మొదటగా అభినందిస్తున్నాను. చాలా కఠినమైనటువంటి ఆర్ట్ టైంలో కూడా వీళ్ళంతా ఆడాల్సి వస్తుంది. ప్లస్ దేశానికి వీళ్ళంతా పేరు తేవాల్సిన ప్లస్ తెస్తున్నటువంటి ఇంత చిన్న వయసులో చేస్తున్నారు కాబట్టి మరొకసారి అభినందిస్తూ ఈ దీంట్లో మా ధరూర్ లైవ్ స్టూడియోలో ఇతనికి లైఫ్ టైం మెంబర్ను నేను అనౌన్స్ చేస్తున్నాను. ఈయన ఎప్పుడు వచ్చినా కూడా మన క్లబ్ తరపున అన్ని ఫెసిలిటీస్ తీసుకోవచ్చు. నా తరపున ఒక గిఫ్ట్గా తమ్మునికి నేను అరేంజ్ చేస్తున్నాను. Thank you, thank you very much. మీ ఈ స్విమ్మింగ్ పూల్ దాదాపు ఇప్పుడు మినీ ఒలింపిక్ సైజులో మనం కూడా కట్టాము. రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా ఒక మంచి నిష్ణాతులైనటువంటి పిల్లలు కానీ తయారు చేయడానికి సంసిద్ధంగా మేము కూడా ఉన్నాము. ఈ నెల తర్వాత కూడా ఈ హెల్త్ క్లబ్ కూడా రెడీ అవుతుంది. మీ అందరి సహకారంతో ఇంకా మన క్రీడా రంగం కానీ హెల్త్ రంగం కానీ ఒక ఉన్నత స్థానానికి తీసుకోవాలని మా యొక్క కోరిక. దానికి అందరూ సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రెస్ మీడియా వాళ్ళు నాకు చాలా సహకరిస్తూ ఈ ఎక్కడ ఉన్నా కూడా క్రీడలు కానీ పోటీలు ఎక్కడ ఉన్నా కూడా వాటిని పూర్తిగా కవరేజ్ చేస్తూ ప్లస్ వెన్నంటి ఉండి దీన్ని ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ కూడా మా తరపున ధరూర్ లైఫ్ స్టూడియో తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
మన ద్వారకానాథ్ రెడ్డి ఇంత చిన్న వయసులో ఇన్ని విజయాలు సాధించడం కానీ, ఇంత కష్టపడడం కానీ, ఇంత డిసిప్లిన్ మెయిన్ థింగ్ చెప్తున్నాను అందరికీ. Discipline is very important to success and to reach the goal. And ముఖ్యంగా వాళ్ళ డాడీ హరి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, వాళ్ళ తాత పేరు నిలబెట్టాడు ఈ పిల్లోడు. ఎనీవే, కంగ్రాచులేషన్స్ టు యజమాని మన ధరూర్ నాయుడు గారికి చాలా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ధరూర్ నాయుడు అన్న గారు స్విమ్మింగ్ పూల్కి ఈ స్టూడియోకి పిలిచి మా అబ్బాయిని ఈ స్పోర్ట్స్లో భారతదేశం తరపున ఆడినందుకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది చాలా సంతోషమైన విషయము. అంటే ఇది ఇట్లా ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు పిల్లలకి. ఇట్లా ఎంకరేజ్ చేయడం వల్ల పిల్లల్లో ఉత్సాహం పెరుగుతుంది. ఈ ఉత్సాహం పెరిగితే వాళ్ళకి ఇంకా ఈ పిల్లలు ఇంతమంది చూశారు కదా, వాళ్ళకు కూడా ఒకానొక స్టేజ్లో ఒక అనిపిస్తుంది ఇట్లా గేమ్స్ ఆడితే చాలా బాగుంటుందని. ఈ అబ్బాయి ఇప్పుడు 18 ఏళ్ళకే ఇండియాకి ఆడి 26 ఏళ్ళ తర్వాత నరేంద్ర చౌదరి అన్న చెప్పినట్లు శ్రీకాంత్ అన్న ఇండియా కెప్టెన్ చేశాడు. ఆ తర్వాత నుండి ఇప్పుడు వరకు మన ఇప్పుడు తెలంగాణ రాష్ట్రము, ఆంధ్ర రాష్ట్రంలో ఎవరూ లేరు. నా కొడుకు అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ విజయము మా నాన్నగారు ఎక్కడో ఫ్యాక్షన్ నుండి వదులుకొని ఈ ఊరికి వచ్చి ఎంత పేరు సంపాదించాడో ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. వాళ్ళ తాతని మించిన మనవడుగా ఈరోజు దేశానికి ద్వారకానాథ్ రెడ్డి ద్వారకా బ్రాండ్ మాది. ఆ బ్రాండ్ మా తాత వీనికి పెట్టుకున్నాడు ద్వారకా అని. మా అసలు ఇంటి పేరు ద్వారకా కాదు, కానీ ఎవరికి తెలియదు, అందరూ ద్వారకానే అనుకుంటారు మమ్మల్ని. ఈరోజు వాళ్ళ తాత ద్వారకానాథ్ రెడ్డి అని పేరు పెట్టడంతో వాళ్ళ తాత పేరు నిలబెట్టి మమ్మల్ని అందరినీ ఒక లైఫ్లో ఇంతకన్నా మించిన సర్ప్రైజ్ ఆనందం ఉండదు అనుకుంటాను.
వాళ్ళ తాత పేరు.
ఎన్ని కోట్లు సంపాదించినా కూడా నాకైతే ఈ ఆనందం రాలేదు, ఇప్పుడు వచ్చింది. నేను అన్నీ చేశాను.
డాడీ పేరు నిలబెట్టాలి.
దీనికి ముఖ్య కారకులు ఇద్దరు వ్యక్తులు. యాక్చువల్గా వాకింగ్ పోతుంటిమి, ఆ నరేంద్ర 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 నీ కొడుకుని నా దగ్గర వదిలిపెట్టన్నా అని వదిలిపెట్టాడు. అది జగన్ అన్న చూశాడు. జగన్ పట్టకపోయి ఇండోర్ స్టేడియంలో వేసుకొని నరేంద్ర అన్న, నరేంద్ర చౌదరి అన్న, నరేంద్ర అన్న వానికి పూర్తిగా వాళ్ళిద్దరికి అంకితం అయిపోయి ఈరోజు ఇంతటి వాడు కారణం జగన్ అన్న, నరేంద్ర చౌదరి, నరేంద్ర వీళ్ళ వల్ల ఇంతటి వాడయ్యాడు.
అనంతపూర్ డిస్ట్రిక్ట్ బాస్కెట్బాల్ అసోసియేషన్ నుండి దాదాపుగా ఇంతవరకు 5 మంది ఇండియన్ క్యాంపుకు కోచింగ్ క్యాంప్ సెలెక్ట్ అయినా కూడా 2019లో శ్రీకాంత్ రెడ్డి ఇండియన్ క్యాప్టెన్ అయ్యాడు. దాని తర్వాత ముగ్గురు ఇండియన్ క్యాంప్ వరకు పోయొచ్చారు, కానీ ఇండియా టీము కాలేకపోయినారు. దాని తర్వాత అండర్ 18లో మన ద్వారకానాథ్ రెడ్డి అండర్ 18 ఇండియాకి సెలెక్ట్ అయ్యి మన శ్రీలంకలో 4 కంట్రీల్లో పార్టిసిపేట్ చేసి అక్కడ కప్పు తీసుకొచ్చారు. దీని తర్వాత మళ్ళా ఏసియా బాస్కెట్బాల్ కప్లో కోచింగ్ క్యాంప్కి ఈ అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. చెన్నైలో 40 రోజులు కోచింగ్ క్యాంప్ జరుగుతుంది. దాని తర్వాత ఇండియన్ టీం తీస్తే దానికి ఇండియా నుండి ఈ అబ్బాయి ఏసియా కప్పుకి ఆడాల్సి ఉంటుంది.
ఈరోజు ద్వారకానాథ్ రెడ్డి జూనియర్స్ లెవెల్లో ఇండియా తరఫున రిప్రజెంట్ చేశాడు. అదేవిధంగా గత 29 సంవత్సరాల నుంచి ఇండియాకి ఆడినటువంటి చరిత్ర అనంతపూర్ లేకుండా ఉండేది. దాన్ని కూడా ఆ అబ్బాయి తీసేశాడు. కాబట్టి ఇప్పటి నుంచి ఈ పరంపర ఇండియాకి ఈ అబ్బాయి తర్వాత ఇంకో ఎంతోమంది సెలెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా అనంతపూర్ బాస్కెట్బాల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇటువంటి తురుపు ముక్కల్ని ఎంతోమందిని తయారు చేస్తారని సార్ నరేంద్ర చౌదరి గారికి మరోసారి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.